తెలంగాణలో దావత్ అంటే ముందుగా గుర్తొచ్చేది కోడికూర, బగారన్నము. తెల్లగాళ్ళు ఏ చుట్టం వచ్చినా ఏ పండుగ అయినా కానీ ఈ మూడు లేకపోతే ముద్ద అస్సలు దిగదు. నమస్తే దోస్తులు, ఇయ్యాలటి ముచ్చట ఏంటంటే మొన్న పట్టణం నుండే బ్యాచిలర్ పిల్లగాడు బగారన్నంలకు కోడికూర ఎట్లండాలో ఒక్కసారి వేసి చూపెట్టన్నారు. ముందుగా నూనె కోసుకున్న ఉల్లిగడ్డలు అట్లనే మిరపకాయలు వేసుకుని అవి మంచిగా గోలినోళ్ళే తెచ్చుకున్న కిలంతా చికెన్ ఆ గంజులు వేసుకొని ఒక 3 చెంచాలంతా అల్లం ఎల్లిగడ్డ, అట్లనే ఒక చెంచాడంతా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన వేయనోళ్ళే ఒక పెద్ద చెంచాడంతా కారపొడి, చిన్న చెంచాడంతా ఉప్పు వేసుకొని గంజుకైతే అడగంటకుండా ఒక 5 నిమిషాలు కలుపుకొని కొంతంత కుడక పొడి, ఒక పెద్ద చెంబడాన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికినోళ్ళే మనం ముందుగా నూరుకున్న కొత్తిమీరలు, జీలకర్ర, అట్లనే గరం మసాలా పొడి అలా వేసుకొని ఇక 2 నిమిషాలు అయితే దించుతామనంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే సూపు నాకి ఉప్పు కారం సరిపోయినాయని చూసుకొని ఇక దించుకొని ఉడుకుడుకు బగారన్నం ఒక పక్క, తెల్లగల్లు సీసన్ ఒక పక్క పెట్టుకొని చికెన్ ని ఆ బగారన్నం వేసుకొని ఒత్తు కలుపుకొని తింటే సూపర్ ఉంటది. కౌస్కూర అంటే మీకు పానమా లేదా ఒకసారి అయితే కామెంట్ పెట్టుర్రి. ఇయ్యాలైతే బాలయ్యని తలుచుకోవాలని ఇక సబ్స్క్రైబ్ ఫాలో అయ్యుర్రి.